Praise Lord. అందరు బాగున్నారండి? అందరికి వందనాలు. దేవుని మహాకృపను బట్టి అందరు బాగున్నారని నమ్ముతూ ఉన్నాను. ఈ మంగళవారం ఉదయకాల సమయంలో దేవుని బిడ్డలారా, సంతోషంగా మిమ్మల్ని పలకరించడానికి దేవుడిచ్చిన మంచి తరుణాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అందరు బాగున్నారని నమ్ముతున్నాను. ఉదయం లేచారా? బైబిల్ 2-3 అధ్యాయాలు చదువుకున్నారా? కుటుంబ పరంగా ప్రార్థన చేసుకున్నారండి? చేయాలని నేను నమ్ముతా ఉన్నాను, చేసుకున్నాను, నమ్ముతా ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో చిన్న వాక్యం మీ ముందుంచాలని ఆశపడతా ఉన్నాను. కీర్తనకారుడైన దావీదు 4వ కీర్తనలో ఒక చక్కటి ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థన నీవు నేను మనం కూడా చేయవలసిన వారమై ఉన్నాం. ఖచ్చితంగా మన ప్రార్థన జవాబిస్తాడు. దావీదు ఏ స్థితిలో ప్రార్థించాడో నీవు నేను కూడా ప్రార్థిస్తే మన ప్రార్థన జవాబిస్తాడని నమ్ముదాం. ఆ వాక్యాన్ని చదువుతున్నారు, వినండి.
నా నీతికి ఆధారమగు దేవా, నేను మొరపెట్టినప్పుడు నాకు ఉత్తరమిమ్ము. ఇరుకులలో నాకు విశాలత కలుగచేసిన వాడవు నీవే. నన్ను కరుణించి నా ప్రార్థనను అంగీకరించుము.
దేవునికి మహిమ కలుగును గాక. ఎంత మంచి మాట అండి. దావీదు ఒక ఛాలెంజ్తో కూడిన ప్రేయర్. నా నీతికి ఆధారమగు దేవా అంటాడు. అంటే నీతి ఎవరు? యేసయ్య నీతి. మన నీతి మురికి కూడా సమానమండి. మురికి ఏమండి? నోరంతా మురికే, ఒళ్ళంతా మురికే, మన సర్వ శరీరం అంతా మురికే. కానీ ఈ మురికి తీశారు యేసయ్య. దావీదు ఒకప్పుడు మురికి గుంటలో ఉన్నాడు, జిగటగల దొంగ ఉన్నాడు. కానీ ఆ మురికిపోయింది, నీతిమంతుడుగా తయారయ్యాడు, కడగబడ్డాడు. ఆయన ఒక ఛాలెంజ్ ప్రేయర్ చేస్తున్నాడు. నా నీతికి ఆధారముకు దేవా. ఎంత చక్కని మాట అండి. నిజంగా నీతిగా జీవించగలిగితే దావీదులాగా ప్రార్థన చేయగలం, దావీదులాగా అడగగలం. దావీదు అడుగుతా ఉన్నాడు. యూదా దేశాన్ని పరిపాలించే రాజు అయినప్పటికీ దేవుడి దగ్గర తను తాను తగ్గించుకొని, దేవా నా నీతికి ఆధారముకు దేవా నాకు ఉత్తరము ఇమ్మన్నాడు. ఉత్తరం ఇమ్మన్నాడండి. అంటే దావీదు మొర్రపెట్టాడు, ప్రార్థించాడు, విజ్ఞాపన చేశాడు, తన కలిగిన బాధలు చెప్పాడు, అది దేవునికి దగ్గర అప్పగించాడు. దానికి ఉత్తరం ఇవ్వమని అడుగుతున్నాను. ఆ ఉత్తరం కానీ దేవుడిస్తే అది చదివినట్లయితే ఎంత ఆనందం అండి.
మొరపెట్టుకున్నాడు దావీదు గారు. నీవు నేను కూడా మొరపెడదామా? మొరపెట్టి విన్నపాలు ఆయనకి తెలియజేసి, మన ప్రార్థన అంశాలు ఆయన తెలియజేసి, మన అవసరం తెలియజేసి, ఆయన ఉత్తరమైన సమాధానం కొరకు దావీదు ఎదురు చూస్తున్నాడండి. దావీదు మహారాజు ఎదురు చూస్తున్నాడు, ఉత్తరమేమో అని అడిగాడు. రెండోది ఇంకేమన్నాడు?
ఇరుకులలో నాకు విశాలత కలుగచేసిన వాడవు నీవు.
ఇరుకులలో స్తోత్రం. చూడండి, ఆయన ఎలా అన్నాడు? ఇరుకులో ఉన్నాడటండి. ఇరుకులో ఉన్నాడు, కష్టాల్లో ఉన్నాడు, శోధనలో ఉన్నాడు, శ్రమల్లో ఉన్నాడు. ఎంత ఇరుకైన పరిస్థితుల్లో తన జీవితం కొట్టుమిట్టాడుతుందో బాధపడుతూ ఆయనకు అడుగుతూ ఉన్నా, అయ్యా నేను ఇరుకులో పడి ఉన్నాను, ఇరుకులో నాకు విశాలత కలుగజేయనాయన అని అడుగుతా ఉన్నాడు. ఆయన అడిగాడు కదా, మనం కూడా అడుగుదాం. మరి మీరు అడుగుతారా? ఇరుకు, ఈ ఇబ్బంది నన్ను ఇబ్బంది పెడుతుంది, ఇరుకులు ఇరిక్కిపోయాను నాయన, నన్ను క్షమించు అని అడగలవా? చెప్పగలవా? దేవుని బిడ్డలారా, దావీదు ప్రార్థన దేవుడు నీ ప్రార్థన కూడా వింటాడు, మన ప్రార్థన వింటాడు. ఇరుకులో విశాలత కలుగజేసే దేవుడు ఆయన. ఇరుకులో పడి ఉన్నావు నాయన, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోమని దైవ సన్నిధిలో నువ్వు ప్రార్థించగలిగితే, అడగగలిగితే ఆ ఇరుకన్ని కూడా విశాలత కలుగజేసే దేవుడు. ఇంకో మాట అన్నాడు, నన్ను కరుణించి నా ప్రార్థనను అంగీకరించి.
నన్ను కరుణించి నా ప్రార్థనను అంగీకరించు. అంగీకరించు.
స్తోత్రం. కరుణ నీ దగ్గరే ఉందయ్యా. ఈ లోకంలో ఎక్కడ కరుణ లేదు. కరుణించేవారు లేరు, ప్రేమించేవారు లేరు, దయ చూపేవారు లేరయ్యా. నువ్వు కరుణామయుడు, దయామయుడు, కరుణించే దేవుడు నాయన. నీ దగ్గర తప్ప వేరే చోట నాకు లేదయ్యా. అందుకే నన్ను కరుణించి నా ప్రార్థనకు ఉత్తరమివ్వు, సమాధానమివ్వు, అంగీకరించు అని దావీదు ప్రార్థిస్తూ ఉన్నాడు. ఈ ఉదయకాలంలో మీరు చేసిన ప్రార్థనని, మీ విన్నపాల్ని దేవుడు విన్నాడు, అంగీకరిస్తున్నాడు, మీకు ఉత్తరం ఇవ్వబోతున్నాడు, సమాధానం మాట్లాడబోతున్నాడు. దేవుని బిడ్డలారా, ఏ పరిస్థితుల్లో నువ్వు ఇరుక్కుపోయి ఉన్నావో, అప్పుల బాధలా, రోగ బాధలా చెప్పండి. పెళ్ళై పిల్లలు లేక దుఃఖంలో ఉన్నారా? చదువుకుని ఉద్యోగం లేక వేదన పడుతున్నారా? యవనస్తులోని పిల్లలకి పెళ్ళవ్వలేదని తల్లిదండ్రులకు మీరు బాధపడుతున్నారా? ఎలాంటి పరిస్థితులు మీరున్నా ఇరుకుల విషయాలతో కలుగు చేసి దేవుడు మీ ప్రార్థన అంగీకరించి మీకు ఉత్తరం ఇచ్చును గాక, సమాధానం ఇచ్చును గాక, మీతో మాట్లాడును గాక, మీరు ఆనందింతురు గాక. కాబట్టి ఉదయకాలం ఈ నాలుగో కీర్తన ఆ మొదటి మాటల్లో దేవుడిచ్చిన మాటల్లో మీ జీవితంలో నెరవేర్చాలని కోరుతూ నేను ఈ మాటలు ముగిస్తున్నాను. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మరి పరిశుద్ధుడైన మా ప్రభువా, ప్రేమగల మా తండ్రి, మీకు వందనాలు. ఇదిగో దావీదు ప్రార్థించాడయ్యా, నా నీతికి ఆధారమగు దేవా అని అడిగి ఉన్నాడు తండ్రి. ఆయన నీతిమంతుడుగా ఉన్నాడు కాబట్టి, పాపం విడిచిపెట్టాడు కాబట్టి, కడగబడ్డాడు కాబట్టి, ఆ బురద నుంచి పైకి వచ్చాడు కాబట్టి, ఎత్తైన బండ మీద నిలిచాడు కాబట్టి అడగలిగాడు తండ్రి. తండ్రి, మా నీతి అయితే మురికి గుడ్డతో సమానమే తండ్రి, చెడిపోయిన వాసన కొట్టిందే. కానీ ప్రభా, మా మురికి కడిగారు, మా మురికి తీసివేశారు తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా, ఈ సమయంలో మేము చేసిన ప్రార్థన మీరు విని ఇదిగో విశాలత కలుగజేసి తండ్రి, నా ప్రార్థన అంగీకరించి దానికి ఉత్తరం ఇవ్వమని మేము అడుగుతున్నాం. మీరు ఇస్తారని కూడా నమ్ముతా ఉన్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ప్రభా, ఎంతో మంది బిడ్డలు ప్రభా, నీ వాక్కు కొరకు, నీ మాట కొరకు, నీ ఉత్తరం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. వాళ్ళకి మీ సమాధానం ఇవ్వమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరైనా అనారోగ్యంగా ఉంటే, రోగులుగా ఉన్నట్లయితే ముట్టి బాగా చేయండి, సంపూర్ణమైన స్వస్థత ఇవ్వండి ఆయన. ఉద్యోగాలు లేక బాధపడుతున్నా, వ్యాపారం లేక బాధపడుతున్నా, సరైన బ్లెస్సింగ్స్ లేక బాధపడుతున్నా తండ్రి, నీ బ్లెస్సింగ్స్ వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను. మీ కృప మీ కాపుదల నుంచి నడిపించి మీ నామానికి మహిమ తెచ్చుకో. ఈ దినమంతా మీ సన్నిధి నుంచి దేవా మీరు తోడుగా ఉండి వారిని నడిపించి మహిమ పొందమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. Praise Lord. God bless you.